Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకప్పుడు వంట చేయాలంటే మట్టి పాత్రలే వినియోగించేవాళ్ళు. ఆ తర్వాత కాలక్రమేణా వంటింట్లోకి రాగి, ఇత్తడి, కంచు అవి వచ్చేసేది. నాన్ స్టిక్, అల్యూమినియం, స్టీలు అవి వచ్చేసేయి. క్రమేణా పాత్రలు చొచ్చుకొని వచ్చేసాయి. ప్రస్తుతం వీటిల్లో అత్యధిక మంది ఉపయోగించేది అల్యూమినియం పాత్రలే. అన్నం కానీ కూరలు కానీ అల్యూమినియం పాత్రలోనే ఎక్కువ వండుతున్నారు. అల్యూమినియం పాత్రలు ఎక్కువ వాడుతున్నారు. ఒక వంటకం ఏదైనా అల్యూమినియం గిన్నెలో వండాల్సిందే. ఈ పాత్రలు వినియోగించటం వరకు బాగానే ఉంది. కానీ వాటిని సుదీర్ఘ కాలంలో వాడటం ఆరోగ్యానికి ఎంత మాత్రం మంచిది కాదని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఈ వంట పాత్రలు మామూలుగా సంవత్సరం రోజులు వాడొచ్చంట, తర్వాత వాడకూడదు అని అంటున్నారు. ఇండియన్ అల్యూమినియం కంపెనీ మన దేశంలో ఉత్పాదక ప్రారంభించింది. అనంతరము అల్యూమినియం వంట పాత్రలే తయారీ కుటీర పరిశ్రమ మారింది. దేశంలో ఈ పాత్రలు వీటి తయారీ నాణ్యతను బట్టి 12 నుంచి 24 నెలలు ఒక్కసారి పాత్రలు మారుస్తుండాలి. మనం వాడేసామనుకోండి పాత్రలు అవి, వీటిని 12 నుంచి 24 నెలలు మాత్రమే వాడాలా. వీటి తయారీ నాణ్యతను బట్టి మనం వాడుకోవచ్చు. ఆరోగ్యం తేలికైన వంట పాత్రలే ఏడాదికి మించి వాడకూడదని తెలిసింది. సూపర్ గ్రేడ్ వంట సామాగ్రి సైతము అధిక అధిక ఉష్ణోగ్రతలో వేడికి గురై నెలల వ్యవధిలోనే పాడైపోతున్నాయని, దీనిని మనము వాడకూడదని చెప్తుంటారు. ఈ పాత్రలో టమోటా, చింతపండు, నిమ్మకాయ అవి వాడుతుంటాం కదా మనం ఎక్కువ. టమోటా, చింతపండు, నిమ్మకాయ అవి వాడుతుంటాం కదా. అందుకని ఈ ఆహారం శరీరంలోకి వంటలు చేయటం వల్ల అల్యూమినియం కరిగి ఆహారంలోకి చేరుతుందని నిపుణులు చెబుతున్నారు. ఆహారం శరీరంలోకి ప్రవేశించి ఆరోగ్యంపై దుష్ప్రభావం చూపుతుందని తెలుపుతారు. ఆ ఎముకలు, మెదడు సంబంధిత సమస్యలు తలెత్తి ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా దీర్ఘకాల కిడ్నీ జబ్బులు బాధపడే వారికి మరింత ఎక్కువ హాని చేసే అవకాశం ఉందని వివరిస్తున్నారు. అది అల్యూమినియం పాత్ర వంట పాత్రలు తయారీ ప్రమాణాలు ఐబిఎస్ సవరించింది. వంట పాత్రల తయారీలో సీసము, కాల్షియము, పాదరసము, హెక్స్ కావాలంటే కొమేనియా వంటి ఈ శాతము కంటే ఎక్కువ ఉండాలని స్పష్టం చేస్తున్నారు. 0.05% ఉండాలంట. వచ్చే నెల నుంచి దేశంలో చిన్న పరిశ్రమలు, అక్టోబర్ నుంచి సూక్ష్మ పరిశ్రమలు ఈ నిబంధనలు అమల్లోకి వస్తున్నాయి. అలాగే వంట పాత్రలపై అల్యూమినియం గ్రేడును లేబులింగ్ చేయటం తప్పనిసరి.
అందుకని అల్యూమినియం సంవత్సరానికి ఒకసారి మనం మారుస్తూ ఉండాలంట. ఎక్కువ కాలం ఈ అల్యూమినియం దబర్లు వాడకూడదు. చాలామంది పెద్దోళ్ళు చెప్తారు కదండి, ఏమని, కంచు పాత్రలో వాడుకుంటేనే ఆహారం బాగుంటుందండి. కంచు మోగినట్టు, కంచు మోగినట్టు కనకంబు మోగున చూడండి, విశ్వదాభిరామ వినురవేమని పెట్టారు. ఏ మాత్రం కంచు పాత్రలు, రాగి పాత్రలు ఇయ్యే మేలు, మట్టి పాత్రలే మేలండి. మనము ఏమైనా ఇప్పుడు అందరూ వాడుకలో ఉండేది ఇవే, ఏంది ఈ తెల్ల దబర్లే. కానీ నిరంతరం అయ్యే వాడకూడదు. అప్పుడప్పుడు ఏముండి ఇవి ఎత్తుకోపోతే హాఫ్ రేట్ ఇస్తారు మనకి. సగం మార్చేసుకో, హాఫ్ రేట్ ఇస్తే అవి ఇచ్చేసి సగం మామూలుగా మళ్ళీ కొత్త పాత్రలు తెచ్చుకోవచ్చు. మీరు ఇష్టమైతే ఇలా చేయండి, నేను చెప్పాను. మామూలుగా మనకి తోచింది మనం చేసుకుంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.